హాయ్ అండి. తనుజ హౌస్ అందరినీ టార్గెట్ చేస్తుందా లేదా హౌస్ అంతా కలిసి తనుజను టార్గెట్ చేస్తున్నారా? ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే తను రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు ఎందుకు ఇన్ని గొడవలు వస్తున్నాయి? ఇంత ముందు కూడా తను రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు సంజన గొడవ చేసి ఆ ఫుడ్ మానిటర్ బ్యాడ్జ్ తీసుకునేంత వరకు వదిలిపెట్టలేదు. నిన్న కూడా పప్పు విషయంలో అక్కడ అసలు తనుజ తప్పు లేకున్నా కూడా తనే గొడవ చేస్తుంది. ఇంకోటి ఇంకోటి ఇక్కడ ఏమవుతుందంటే ఒక్కొక్కసారి తనుజ చెప్తే సీరియస్గా తీసుకోకుండా నవ్వుతూ కామెడీ చేస్తున్నారు, తనది ఏం వినాలి ఏం పట్టించుకోవాలన్నట్టుగా చూస్తున్నారు. అలా అని తనుజది అంతా కరెక్ట్ ఉందా అని మీకు డౌట్ రావచ్చు, కానీ తప్పులు ఉన్నాయి. తనుజ నేను హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని అంటలేను, at the same time house mates అందరూ కరెక్ట్ అని చెప్తలేను, అన్నీ చెప్తాను. ఫైనల్గా మీకు ఏ ఒపీనియన్ వచ్చింది అనేది కమెంట్ చేయండి. అయితే మార్నింగ్ జరిగిన టాస్క్లో దివ్య గెలిచి భరణి గారికి ఒక పాయింట్ వచ్చింది. నిన్న ఆ ఇంజూరీ అయిన టాస్క్ ఒకటి ఉంది కదా, భరణి గారికి ఇంజూరీ అయిన టాస్క్, అది కూడా కన్సిడర్ చేశారు. అక్కడ శ్రీజకు ఒక పాయింట్ వచ్చింది. తర్వాత ఈరోజు ఆల్రెడీ ఎపిసోడ్లు మనకు ప్రోమోలు వచ్చినాయి కదా, ఆ దాంట్లో ఒకటి కళ్యాణ్ ఆ ఫజిల్ టాస్క్ యాక్చువల్గా మనకు ప్రోమోలో చూస్తే ఫస్ట్ భరణి గారు పెట్టినట్టు తర్వాత శ్రీజ పెట్టినట్టుగా చూపించారు. కానీ అక్కడ శ్రీజనే ఫస్ట్ ఫినిష్ చేసింది. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాతనే భరణి గారు ఫినిష్ చేశారు. అక్కడ కళ్యాణ్ వల్ల శ్రీజకి ఇంకో పాయింట్ వచ్చింది. నెక్స్ట్ లాస్ట్ పైపుల టాస్క్లో ఇమాన్యుయల్ కళ్యాణ్ ఆడాడు. ఇక్కడ కూడా శ్రీజనే గెలిచే ఛాన్స్ చాలా ఎక్కువ ఉన్నది. ఎక్కువ ఉందంటే కూడా ఎందుకంటే కళ్యాణ్ ఒక చిన్న మిస్టేక్ చేయడం వల్ల అది మళ్ళీ సరి చే సరి చేయడంలో మొత్తం పడిపోయి అంతా పోయింది. ఇక్కడ ఇమాన్యుయల్ గెలిచేశాడు. ఫైనల్గా నాలుగు టాస్కులో రెండు భరణి గారు గెలిచారు, రెండు శ్రీజ గెలిచింది. మరి ఎందుకు ఏ విధంగా భరణి గారు హౌస్ మేట్ పక్కా అని బిగ్ బాస్ కన్ఫర్మేషన్ ఎలా చేశాడనేది అప్డేట్ ఇంకా క్లారిటీ రాగానే చెప్తానండి. మొత్తానికైతే భరణి గారు పర్మనెంట్ హౌస్ మేట్ అని బిగ్ బాస్ అనౌన్స్ చేశాడంట. అయితే ఇక్కడ దివ్య చెప్తుంది గౌరవ్కి, రాము నామినేషన్ నువ్వు సీరియస్గా తీసుకోకు, వాడు ఫ్రెండ్ ఫ్రెండ్ అంటూనే ఇలానే చేస్తాడు, వాడి వాడి నామినేషన్స్ అంతా ఇలానే ఉంటుంది అని చెప్తాడు. నెక్స్ట్ ఇమాన్యుయల్ డిమాను ఇక్కడ ఏం చెప్తున్నారంటే తనుజ గురించి, ఎందుకన్నా ఇప్పుడు ఫుడ్ సరిపోవట్లేదు, అందరూ ఇబ్బంది పడుతున్నారు, ఒక గ్లాస్ రైస్ ఎక్కువ పెడితే ఏమవుతుంది, మిగిలితే ఎవరో ఒకరు తింటారు కదా, పెడితే అయిపోతుంది కదా, రేషన్ కూడా ఉంది కదా అని డిమాను ఇమాన్యుయల్ మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ నాకేమనిపించింది అంటే నిజమే కదా, ఒక గ్లాస్ ఎక్కువ పెడితే మహా అయితే వేస్ట్ అన్న అవుతుంది, లేకపోతే ఎవరో ఒకరు తింటారు, ఎందుకు చాలి చాలని కడుపుతో. ఇప్పుడు రాత్రి కూడా కళ్యాణ్ నైట్ ఆకలేస్తుందని ఇబ్బంది పడుతున్నాడు, మాధురి కూడా సరిపోకపోతే ఇమాన్యుయల్ ఒక చపాతీ ఇచ్చాడంటే ఇలా చాలా ఫుడ్ గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఇది తనుజకు అర్థం కావట్లేదు. ఇక్కడ తనుజది మాత్రం చాలా పెద్ద మిస్టేక్ అనిపించింది. అవునా కాదనేది మీరు కూడా కమెంట్ చేయండి. అయితే నిన్న మాధురి అన్నది నాకు ఫుడ్ సరిపోవట్లేదు, ఇలా అయితే కళ్ళు తిరిగి పడిపోతా అంటే పడిపోతే పడిపో డాక్టర్ని తెప్పిస్తా అని తనుజ అన్న మాటని కొంచెం మాధురి హట్ అయిందంట. అందుకు ఒకరోజు ఫుడ్ తినకుండా చాలా ఇబ్బంది పడితే అందరు ఇమాన్యుయల్ డిమాన్ కళ్యాణ్ వెళ్ళి అందరు బ్రతిమలాడి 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 ఫుడ్ తినిపించారు. అంటే తను అన్నదానికి ఫీల్ అయిందని తెలుసుకోకుండా కూడా తనుజ వచ్చి మాట్లాడతలేదంట.
అస్సలు పిలవట్లేదంట. మాన్యుల్ డిమాన్ కళ్యాణ్ కూడా తనుజని పిలిస్తే కూడా నేను రాను, నేనేం మాట్లాడాలని లేదు. ఇక్కడ తనుజ చేసే ఒక మిస్టేక్ ఏంటంటే, మొన్నటి వరకు భరణి గారు రాకముందుకు మాధురిని ఎంత తిట్టినా కూడా పాప పాప రాజారాజు అనుకుంటే ఎంతో ప్యాంపరింగ్ చేసింది కదా, ఎంతో కేరింగ్ చేసింది కదా, కనీసం ఆ కన్సర్న్తోనైనా మాధురి గారు నేను సరదాగా అన్నాను, మీరు పట్టించుకోకుండా వచ్చి తినమని చెప్పొచ్చు కదా. తనుజ ఇలా చేయడం అస్సలు బాగా, అసలు తనుజని రేషన్ మేనేజర్గా తీసేయాలని హౌస్ అంతా అనుకుంటున్నారు. ఇన్ని ఇన్ని మాటలు అనిపించుకుంటే కూడా తనుజ ఉండడం అవసరమా, అసలు ఆ వాష్రూమ్ డ్యూటీకి వెళ్ళిపోవడం బెటర్ అనిపించింది. అయితే ఇమాన్యుల్ అంటున్నారు, మీరే కదా తనుజ రేషన్ మేనేజర్ చేద్దామని అన్నారు, మరి ఇప్పుడు ఎందుకు ఇంత బాధపడుతున్నారు? ఆమె ఏమనుకుంది, వీళ్ళిద్దరు కలిసి అందరిని తొక్కేద్దాం అనుకుంది. ఇప్పుడు ఆమెనే ఈమెను తొక్కేసేసరికి ఈమె తట్టుకోలేకపోతుంది. కానీ మొత్తానికైతే తనుజ మాధురి గారి విషయంలో చేసింది అయితే తప్పండి. మీకేమనిపించింది అనేది కమెంట్ చేయండి. ఇక్కడ అందరు చేసే గొడవల వల్ల తనుజ ఏడుస్తుంది, పక్కకు వెళ్ళి కూర్చుంటుంది. ఇక్కడ కళ్యాణ్ వెళ్ళి అన్నం పెట్టి కొంచెం బ్రతిమలాడి బుజ్జగించి అలా కాదు ఇలా కాదని నచ్చ చెప్తున్నాడు. అయితే ఇక్కడ శ్రీజ కూడా కొంచెం ఓవర్గా అనిపించిందండి. ఎందుకంటే ఇప్పుడు కిచెన్లోకి వచ్చి సాంబార్ ఉందా కర్రీ ఉందా అని అంటుందంట. కానీ అవును పోనీ తనుజ గారు తనుజ అక్కను ఏదో ఒకటి అని పేరు పెట్టి పిలవచ్చు కదా, పేరు పెట్టి పిలవట్లేదు, నాకేమైనా పేరు లేదా అని కూడా చాలా ఫీల్ అవుతుంది. ఎందుకంత తనకి యాటిట్యూడ్ అని. పోనీ ఈమె పట్టించుకోకుండా ఉంటుందా అంటే ఈమె పట్టించుకోకుండా ఉండదు, ఆమె పిలుస్తుందా పిలవదు. నాకు కూడా ఇప్పుడు తనుజ గేమ్ నచ్చట్లేదు, నువ్వు నామినేషన్లో చెప్పాల్సిన పాయింట్లు చెప్పావు, అది అక్కడితో వదిలేసి అవును పోనీ తనుజ గారు కర్రీ ఉందా అని అడిగితే ఏమిటి, ఈమె ఎందుకు అంత యాటిట్యూడ్ చూపిస్తుంది శ్రీజ, నాకు అసలు నచ్చట్లేదు. ఈ పాయింట్ శ్రీజ కరెక్టా తనుజ కరెక్ట్ అనేది మీ ఒపీనియన్ చెప్పండి. ఇంకొకటి ఈ ఇద్దరు క్యారీ చేసుకుంటూ పోతున్నారు, ఇద్దరు ఎవరు తగ్గట్లేరు. అలాగే కళ్యాణ్ బ్రతిమలాడి మరి అన్నం పెడుతున్నాడు, తిన్నది తేడ్చుకుంటూనే తిన్నది తనుజ. ఈ ఓవరాల్ సినారియోలో మీకేమనిపించింది చెప్పండి. నాకైతే ఒకటే అనిపించింది, ఈమె రేషన్ మేనేజర్గా ఉంటే వీళ్ళు కావాలనో డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో తనని కొంచెం ఇబ్బంది పెడుతున్నారు, తను కూడా ఇబ్బంది పెడుతుంది. ఈ రెండిటి వల్ల నష్టం అంతా హౌస్ అంతా హౌస్ హార్మోన్ మొత్తం చెడిపోతుంది. సో దీని దీని రేషన్ మేనేజర్ని తీసేసి వేరే డ్యూటీకి వెళ్ళిపోతే మంచిది అనిపించింది. మరి మీకు కూడా ఇది కరెక్టే కాదనేది మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.